ఎస్ బులెటిన్లో మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. గుంటూరు జిల్లా మిర్చి యార్డ్లో మంత్రి అంబటి రాంబాబుకు ఝలకిచ్చారు మార్కెట్ డైరెక్టర్లు. భోజనశాల ప్రారంభ కార్యక్రమానికి డైరెక్టర్ డుమ్మా కొట్టారు. యార్డ్లో రైతులకు అల్పాహారం భోజనశాల ప్రారంభ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మంత్రి ambati rambabu చేతుల మీదుగా ప్రారంభ కార్యక్రమం నిర్వహించారు. అయితే యార్డ్ చైర్మన్ మినహా డైరెక్టర్లు ఈ కార్యక్రమానికి గైర్హాజరయ్యారు. యార్డ్ చైర్మన్ నిమ్మకాయల రాజు నారాయణ తీరుకు నిరసనగా వారందరూ రాలేదని తెలుస్తోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ లైన్లో అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి, గుంటూరు జిల్లా మిర్చి యార్డ్లో మంత్రి అంబటి రాంబాబుకు ఝలకిచ్చారు మార్కెట్ డైరెక్టర్లు, దీనిపైన అప్డేట్స్ ఏంటి?
సోని, దక్షిణ భారతదేశంలో అతిపెద్ద మార్కెట్ యార్డ్ అయిన గుంటూరు మిర్చి యార్డ్ లో ఈ రోజు హఠాత్తుగా భోజనశాల, అదేవిధంగా అల్పాహారం క్యాంటీన్ ను మంత్రి ambati rambabu చేతుల మీదుగా ఆవిష్కరించేందుకు మంత్రి ambati rambabu మార్కెట్ యార్డుకు వచ్చారు. అయితే మార్కెట్ యార్డుకు రావడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న డైరెక్టర్లంతా కూడా ఆయనకి జలక్కిచ్చి గైర్హాజరై చేదు అనుభవాన్ని మిగిల్చిన పరిస్థితి అయితే ఉంది. నిమ్మకాయల రాజనారాయణ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని మిగతా యార్డు డైరెక్టర్లు, అదేవిధంగా వైస్ చైర్మన్ కూడా గైర్హాజరైన పరిస్థితి అయితే ఉంది. అయితే అంబటి రాంబాబు మాత్రం ప్రారంభోత్సవాన్ని యథావిధిగా కొనసాగించారు. కేవలం అధికారులు, మార్కెట్ యార్డ్ చైర్మన్ నిమ్మకాయల రాజనారాయణతో మమ అనిపించి ఆ కార్యక్రమాన్ని అయితే ముగించిన పరిస్థితి అయితే ఉంది. దీనిపై అంబటి రాంబాబు మాత్రం ఇవన్నీ కూడా విభేదాలు ఏమీ కావు, ఏదో సర్దుకుపోతారు, తాత్కాలికంగా ఉండే మనస్పర్ధలు మాత్రమే, ఎలాంటి విభేదాలు డైరెక్టర్ల మధ్య మార్కెట్ యార్డు పాలకవర్గంలో లేవని అంబటి రాంబాబు కొట్టిపారేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిపై మాత్రం అటు అధికార వైసీపీలోను, అదేవిధంగా మిగతా రాజకీయ పక్షాల్లో కూడా అంబటి రాంబాబుకు జలక్కిచ్చిన దానిపై మాత్రం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. మార్కెట్ యార్డు పాలకవర్గంలో లోకలోకలు ఒకసారిగా ఈ కార్యక్రమంతో బయటపడ్డ పరిస్థితి అయితే ఉంది. Soni.
Right, thank you Ravichandra.
భవిష్యత్తులో కల్పించేటటువంటి అవకాశం, ఏ ఉత్పత్తి అయినా అమ్ముకోవాలి అంటే అక్కడే అమ్ముకునేటటువంటి అవకాశం కల్పించేటటువంటి ప్రభుత్వం. గ్రామ స్థాయిలోనే రైతాంగానికి అన్ని వస్తువులు కల్పించాలనే దృఢ సంకల్పంతో ఇవాళ గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు ప్రారంభించడం జరిగిందని మనం చేస్తున్నాం. రాను రాను ఏమిటంటే రైతాంగానికి మేలు చేసేటటువంటి అవకాశం, ఎంతవరకు మన రైతాంగానికి మేలు చేసే అవకాశం ఈ ప్రభుత్వం ద్వారా అనేది ఆలోచిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేస్తున్నాం. వ్యవసాయంలో ఏం గిట్టుబాటు అవుతుంది? ఏమి గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. పరిస్థితిని భవిష్యత్తులో కల్పించేటటువంటి అవకాశం, ఏ ఉత్పత్తి అయినా అమ్ముకోవాలి అంటే అక్కడే అమ్ముకునేటటువంటి అవకాశం కల్పించేటటువంటి ప్రభుత్వం. గ్రామ స్థాయిలోనే రైతాంగానికి అన్ని వస్తువులు కల్పించాలనే దృఢ సంకల్పంతో ఇవాళ గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు ప్రారంభించడం జరిగిందని మనం చేస్తున్నాం. రాను రాను ఏమిటంటే రైతాంగానికి మేలు.